గుంటూరులోని ఓ ఆస్పత్రి డాక్టర్ నిర్లక్ష్యం ఆపరేషన్ కారణంగా తమ కుమార్ని కోల్పోయామని ఓ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది సోమవారం కలెక్టరేట్ ఎస్సీ గ్రేవెన్స్ లో ఆమె ఆర్జీని సమర్పించారు టీవీ ప్రకటనల ద్వారా మోసపోయామని ఇలాంటి అబద్దపు డాక్టర్ల కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని అధికారులను ఆమె పేర్కొన్నారు తెలిసి తెలియని వాళ్ళు మా బాబు అని నమ్మించి ఈ వాటిని చేస్తున్నారు ಕೈಯಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡೋ ನ್ಯಾಯ ಕೇಳಿ ಬಂದೆ. ಡಿಎಸ್‌ ನಿ ಡಿಎಸ್‌ಗೆ ಕರೆಸారు. ಏನೋ ಸರ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಪೇಟ್ಕೊಂಡು ಕರೆಕ್ಟ್ ಸರ್ ಆ ಡಿಎಸ್‌ಗೆ ಹಾಯ್ ನು ತೋಯನ ಸರ್ కమిಷನ್ ಸರ್ ಅಯ್ಯೋ ಜಿ ಎಸ್ ಪಿ ಡಿಗ್ರಿ ಬಿಂಪಿಸ್ತಾರು ಆ ಸರ್ ಡಿಎಸ್‌ ಡಿಗ್ರಿ ಬಿಂಪಿಸ್ತಾರು ಈ ಸಾರ್ ನಚ್ಚ ಕೆಲಸ ಮಾಡು ಪರಿಷ್ಟಮ್ಮ ನೀ ನ್ಯಾಯ ಯಾಚನಮ್ಮ ನೀ ಬೆಟ್ಟಕ್ಕೆ ಜರಿ ನ್ಯಾಯ ಅಂತ ಹೋಗಬೇಕು ಅದಕ್ಕೆ ಒಂದು ಕೋರ್ಟ್ ಕಾಲಮ್ಮ ನಾವು ಮಾತಾಡ್ತೀರು ಆ ಲೈನ್ ಏತ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళైనా పోలీసు వాళ్ళైనా కలెక్టర్ గారు మా అలాంటి నిరుపేదలకి ఇలా జరగకుండా చూడటం చేస్తా ఇది లేక నువ్వు కూడా నేను కోరుకునేది అబద్ధ డాక్టర్ ఉంది అబద్ధ కూడా వాళ్ళ డబ్బులు ఇచ్చేదానికి మోసపోయి మా లాంటి పేద ప్రజలకు జరగకున్నాను సార్ చాలు నా బిడ్డ ముప్పై ఐదు సంవత్సరాల బిడ్డ చేతికి వచ్చిన బిడ్డ మీకు మంత్రి గారిని కలుస్తారని తెలుస్తుంది మరి మంత్రి గారి దగ్గర చూసుకున్నాను శాంతి కావాలి ఈ వయసులో యాభై ఆరు సంవత్సరాలు నాకు నా కొత్త ఒక సంవత్సరం ఈ వయసులో మేము ఇంత నడకం అనిపిస్తున్నాం మంచిగా లేకు ఎవరి గలవ మలుస్తాం నాకు న్యాయం జరిగినంత వరకు నాకు కాకు సంతి జరిగేంత వరకు నేను వదిలిపెట్టనండి ఒక సామాన్య న్యాయ మనిషి కుటుంబంలో నుంచి బయటకు రాని నాకు చదువు కూడా ఎక్కువ లేదు కానీ నా బిడ్డకి న్యాయం కావాలి నా లాంటి తల్లిదండ్రులు మోస ఇలాంటి అబద్ధ డాక్టర్లు ఉండకూడదు వాళ్ళ శిక్ష జరగ శిక్ష పడాలి న్యాయం జరగాలి సార్ నేను కోరుకునే కానీ సుమన్ టీవీ లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ప్రోత్సహించకూడదు సార్ వాళ్ళకి అయితే మా లాంటి తల్లిదండ్రులకు డాక్టర్లకి వాళ్ళ మోస వేసే డబ్బుల కోసం మోసపోకుండా ఉంటే సార్ వాళ్ళు మాకు న్యాయం చెయ్యాలి సార్ నేను ఎవరినైనా కలుస్తాను సార్ నా పెద్దకు ఆత్మశాంతి జరిగిన దాకా మాకు మనోయాజి తగ్గిన నేను తీరుస్తాను సార్ నేను కోరాలి